నవోదయ నిరుపేద విద్యార్థులకు బిజెపి దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేదలకు సిబిఎస్ఈ విద్యనందించేందుకు నవోదయ విద్యాలయాల్ని ప్రారంభించారు జిల్లాకొక విద్యాలయం ఉండేలా నిర్ణయం తీసుకున్నారు ఉమ్మడి ఏపీలో తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ మినహాయించి మిగతా తొమ్మిది జిల్లాల్లో తొమ్మిది నవోదయ విద్యాలయాల్ని ఏర్పాటు చేశారు ఇందులో గ్రామీణ ప్రాంతాల్లోని నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను వసతిని కల్పించి మరీ అందిస్తున్నారు కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ సాధించుకున్నాక ప్రత్యేక రాష్ట్రంలో పరిపాలనా సౌలభ్యం కోసం పది జిల్లాలను ముప్పై మూడు జిల్లాలుగా మార్చారు ఈ లెక్కన తెలంగాణకు మరో ఇరవై మూడు నవోదయ విద్యాలయాలు రావాల్సి ఉన్నది దీనిపై ఎన్నో సార్లు కేసీఆర్ సర్కార్ విన్నవించినా కేంద్రంలోని బీజేపీ సర్కార్ స్పందించలేదు బోయినపల్లి వినోద్ కుమార్ గారు చొరవ తీసుకుని కరీంనగర్ లోని కొత్త జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నూతన జిల్లాల్లో నవోదయ విద్యాలయాలను ప్రారంభించాలని కేంద్ర మంత్రులను కలిశారు తెలంగాణ నుంచి గెలిచిన నలుగురు బిజెపి ఎంపీలు ఒక్కసారి కూడా కేంద్రాన్ని ప్రశ్నించిన పాపాల పోలేదు తమ రాష్ట్రంలోని నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలి అనే తపన వారిలో ఏనాడు ఏ కోశానా కనిపించలేదు ఎంతసేపు మతం పేరుతో యువతను రెచ్చగొడుతూ ఓట్లు దండుకునే ప్రయత్నమే చేశారు తప్ప గ్రామీణ ప్రాంత గరీబు బిడ్డల భవిష్యత్తు కోసం వారు ఒక్కరోజు కూడా ఆలోచించలేదు ప్రజల ఓట్లతో ఎంపీలై వారి పిల్లల చదువుల పట్ల శ్రద్ధ చూపకుండా నేరపూరితమైన నిర్లక్ష్యానికి పాల్పడ్డారు కావున కరీంనగర్ మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలారా మన బిడ్డల భవిష్యత్తు పట్టని ఈ బీజేపీ ఎంపీలు మనకు అవసరమా వీళ్లని ఎందుకు గెలిపించుకోవాలి ఒక్కసారి ఆలోచించండి కరీంనగర్ అభివృద్ధి తన ఆశయంగా నిలబడే వినోద్ కుమార్ లాంటి నాయకుణ్ణి ఎంపీగా గెలిపించుకుందాం కారు గుర్తుకే ఓటేద్దాం తెలంగాణను గెలిపిద్దా